శ్రీకాకుళం జిల్లా బెజ్జిపురంలో jute తోటి చాలా ప్రొడక్ట్స్ ప్రిపేర్ చేస్తున్నారండి. ఇది ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిటే ఇక్కడ ఉంది. లేడీస్కి చాలా మందికి ఉపాధి కల్పిస్తూ చాలా ఐటమ్స్ ప్రిపేర్ చేసి సేల్ చేస్తున్నారండి. మనకి చిన్న చిన్న ఎగ్జిబిషన్స్ పెడుతూ ఉంటారు కదా, ఇలా చేనేత అనేసి అలా అన్ని చోట్లకి వీళ్ళే వెళ్ళి ఈ ప్రొడక్ట్స్ అమ్ముతూ ఉంటారు. All over India only manufacturing unit jute items అయితే బెజ్జిపురంలో మాత్రమే ఉందండి. ఇక్కడ అన్ని వెరైటీస్ ఉన్నాయి. స్కూల్ బ్యాగ్స్ నుంచి కాలేజ్ బ్యాగ్స్, సైడ్కి వేసుకోవడానికి హ్యాండ్ బ్యాగ్స్, jute తోటి ప్రిపేర్ చేసిన డోర్ మ్యాట్స్, టేబుల్ మ్యాట్స్, మనం షాప్స్కి జ్యువెలరీ షాప్స్కి రిటర్న్గా ఇచ్చే బ్యాగ్స్, రిటర్న్ గిఫ్ట్స్ లాగా రిటర్న్గా ఇచ్చే bags, laptop bags, luggage bags, మళ్ళీ లెటర్స్ పెట్టుకునే హ్యాంగ్ చేసుకునేది, వాటర్ బాటిల్స్ పెట్టుకునే బ్యాగ్ ఒకటి, ఇంకా what not అసలు A to Z every item ఉందండి వీళ్ళ దగ్గర. మీరు చెప్తే నమ్మరు, ఫైల్స్ పెట్టుకోవడానికి కూడా వీళ్ళ దగ్గర బ్యాగ్ ఉందండి. చిన్న సైజ్ నుంచి అన్ని సైజెస్ ఉన్నాయి. ఉయ్యాల, ఈ ప్రోడక్ట్ కూడా మేము టెన్ ఇయర్స్ బ్యాక్ వాడామండి ఇక్కడి నుంచి తీసుకొని. నియర్లీ ఇది రన్ చేసి ఫార్టీ ఇయర్స్ అయిందండి. ఫార్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది వీళ్ళ దగ్గర. అందరు లేడీస్ని పెట్టి చాలా చక్కగా రన్ చేస్తున్నారు. వీళ్ళు చాలా రీజ రీజనబుల్ ప్రైస్ ప్రైసెస్లో మనకు అందిస్తున్నారు ఇవి. హ్యాండ్ బ్యాగ్స్ అయితే చాలా చాలా వెరైటీస్ ఉన్నాయండి. మనం ఫంక్షన్స్ లోకి మనం ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వాలనుకుంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. చక్కగా వాళ్ళే మనం సో అండ్ సో అకేషన్ అని మనం చెప్పేస్తే వాళ్ళే ప్రింట్ చేసి మరి మనకి బల్క్లో ఆర్డర్స్ మనకి కొరియర్ చేసేస్తారు. పర్సెస్ కూడా ఉన్నాయి మనకి, మనం మన లేడీస్ వేసుకునే సైడ్ పర్సెస్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి, అన్ని వెరైటీస్ ఆఫ్ సైజెస్ ఉన్నాయి అందులో. మళ్ళీ మా సొంత షాప్కి మేము ఇక్కడి నుంచి లాస్ట్ ఇయర్ నుంచి మేము బ్యాగ్స్ సెలెక్ట్ చేసుకొని రిటర్న్గా కస్టమర్స్కి ఇవ్వడానికి బ్యాగ్స్ మీద ప్రింట్ కూడా వాళ్ళే చేపించి ఇస్తారండి. మా jewellery shop and phone numbers కూడా ప్రింట్ చేసేసి వాళ్ళు మాకు బల్క్లో ఒక four hundred five hundred bags మేము ఒకేసారి తెప్పించుకుంటాము, తక్కువ పడుతుందనేసి. ప్రే ఇది సెకండ్ టైం మేము ఆర్డర్ ఇవ్వడం వీళ్ళ దగ్గరికి వచ్చి. ఇది మా సొంత ఊర్లోనే ఇది ఉన్నందుకు మాకు చాలా గర్వంగా ఉంది. అండ్ చాలా రీజనబుల్ ప్రైజెస్లో వస్తున్నాయి ఇక్కడి నుంచి. అండ్ క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉందండి. దగ్గర నుంచి చూసి వీడియో తీసి చెప్తున్నాను మీకు నేను. జిప్ క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది. యాక్చువల్గా నేను క్యారేజ్ బ్యాగ్ మా పిల్లలకి కావాలనేసి నేను తీసుకున్నాను. ఇక్కడ ఒక టూ బ్యాగ్స్ తీసుకున్నాను. దాని క్వాలిటీ కూడా చాలా బాగుందండి. బయట కొన్న వాటిల్లో త్వరగా చినిగిపోయి పాడైపోతున్నాయి, కానీ jute మాత్రం చాలా గట్టిగా ఉంది. అసలు క్వాలిటీ ఎక్సలెంట్గా ఉంది. మీరు బల్క్లో ఆర్డర్స్ కావాలనుకుంటే హ్యాపీగా ఇక్కడ మీరు ఆర్డర్స్ పెట్టుకోవచ్చు. వాట్సాప్ నెంబర్ డిస్ప్లే చేస్తానండి. మీకు ఏ ఆర్డర్ కా మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. ఇక్కడ విజయనగరంలో అయినా సరే, వైజాగ్లో అయినా సరే, చేనేత అనేసి ఎక్కడికక్కడ ఎగ్జిబిషన్స్ పెడుతున్నారు కదండి, అక్కడికి కూడా ఇక్కడి నుంచే చాలా ఆర్డర్స్ వెళ్ళి అక్కడ అమ్ముతూ ఉంటారు వాళ్ళు.
ఏ ప్రోడక్ట్ అయినా మనకి బోర్ కొట్టి మనం దాన్ని మార్చాలే కానీ అది చినిగే ప్రసక్తే లేదండి. అంత క్వాలిటీ ఉంది. మీకు కాంటాక్ట్ అవ్వాలనుకుంటే ఈ నెంబర్కి మాకు వాట్సాప్ చేసి కాంటాక్ట్ అవ్వండి.